శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై ముప్పైవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరు చక్కటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి మీకు రేపటి రోజున మెరుగుపడబోతోంది. ముఖ్యంగా బంధువులు, మిత్రులతో ప్రేమ ప్రోత్సాహం మీరు మరింత ఉత్సాహాన్ని కలిగింపజేస్తాయి. జీవితం మీద మీకు నూతన ఆశలు చిగురిస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున శ్రేష్టమైన కాలం అనేది సాగుతోంది. వ్యాపారపరంగా చూస్తే ధనలాభాలతో పాటు అనుకూల ఫలితాలే ఉండనున్నాయి. భూములు, వాహనాలు, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేసేటటువంటి వారికి మీ పనులు రేపటి రోజున అనుకూలిస్తాయి. మీరు తెలివిగా నిర్ణయాలను తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా శుభ భవిష్యత్తు మీకు లభించనుంది. ధర్మ మార్గంలో మీరు చేసేటటువంటి కృషి రేపటి నుండి కూడా ఐశ్వర్యాన్ని ప్రసాదించనుంది. అయితే ఉద్యోగంలో మీకు కొన్ని కలహాలకు అవకాశం ఉండడం వల్ల మీరు ఆత్మవిశ్వాసంతో సౌమ్యంగా ఉండాలి. పూర్తిగా బాధ్యత మీదే అనుకోకుండా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించాలి. రేపటి రోజున మేషరాశి వారికి ఉద్యోగంలో ఉన్నతి కనిపిస్తోంది. ముఖ్యమైన అంశాలలో మీరు ధైర్యంగా ముందుకు సాగడం వలన విజయాలు సాధించే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. తద్వారా కొత్త అనుభూతులు మీరు పొందుతారు. దివ్యమైన కాలం రేపటి రోజున కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు త్వరగానే పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా మీరు మీ కృషినే నమ్ముకోవాలి. మీరు చేసే కృషి బట్టి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీకు వచ్చిన ఆదాయాన్ని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. భవిష్యత్తును మీరు దృష్టిలో ఉంచుకొని రుణ సమస్యలు మీకు పెరగకుండా జాగ్రత్త పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో మీదే పైచేయిగా మారబోతోంది. నలుగురు మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారంలో మీకు స్పష్టత తెలుస్తుంది. ప్రణాళికలతో మీరు చక్కగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో మీరు పెట్టే ప్రణాళికలతో నష్టాల నుంచి బయటపడేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్ష్య సాధనలో ఏకాగ్రతను మీరు మాత్రం రేపటి రోజున పెంచుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు చేసే ప్రయత్నాలు ఫలప్రదమవుతాయి. సమస్యలను మీరు ధైర్యంగా ఎదుర్కోబోతున్నారు. సునిశ్చితంగా ఆలోచించడం ద్వారా ఉత్తమ పరిష్కారాలు మీకు అయితే ఉండే సమస్యలకు దొరుకుతాయి. ఆరోగ్యం విషయంలో మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. రేపటి రోజున మంచి శుభ ఫలితాలే పొందుతారు. వ్యాపార యోగం మీకు రేపటి రోజున బ్రహ్మాండంగా సాగనుంది.
ఇక పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. ధనస్థానంలో ఉన్న బుధయోగం వ్యాపార అభివృద్ధిని, గుర్తింపును ఇస్తుంది. ఇక శుక్ర గ్రహ ప్రభావం చేత ఆర్థిక పరంగా అభివృద్ధిని మీరు పొందుతారు. సంపదలను వృద్ధి చేసుకునేందుకు అనేకమైన అవకాశాలు వస్తాయి. వాటిని మీరు వినియోగించుకుంటేనే ముందుకు సాగగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు దత్తాత్రేయ స్వామిని పూజించడం, లక్ష్మీ సహస్రనామ పారాయణ చేయడం, వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.